గూడూరు నియోజకవర్గంలో వైఎస్సార్సీపీ నిర్వహించిన మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ నిరసన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో మాజీ మంత్రి డా. కాకాణి గోవర్ధన్ రెడ్డి పాల్గొని ప్రజలకు సందేశం ఇచ్చారు. జగన్ తీసుకొచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలలో పదిను ప్రైవేటీకరించే ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండించిన కాకాణి, ప్రభుత్వ వైద్య విద్యను బలహీనపర్చే కుట్రలను ప్రజలు ఎదుర్కోవాలని పిలుపు. వైద్యం, విద్య, వ్యవసాయ రంగాలను బలోపేతం చేసిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి దూరదృష్టి. చంద్రబాబు ప్రభుత్వ హామీ మోసాలు, రైతుల సమస్యలు, మహిళల హక్కులపై కాకాణి ఘాటు విమర్శలు.
గర్వంగా భారీ మెజారిటీతో శాసనసభలో అడుగుపెట్టేటువంటి అవకాశం మీరు కల్పించండి అని చెప్పి చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. తప్పనిసరిగా ఈ నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి కానీ, ఈ నియోజకవర్గ ప్రజల సంక్షేమం విషయంలో కానీ అన్ని విధాలా కష్టపడి పనిచేస్తాం. అందరం అందుబాటులో ఉంటాం. ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా అధికారం ఉంటేనే ప్రజలు ఉండాలి, అధికారం లేకపోతే ప్రజలతో సంబంధం లేదనేటువంటి విధంగా కాకుండా అధికారం ఉన్నా లేకపోయినా అందరం కలిసి పనిచేస్తాం, అందరితో కలిసి పనిచేస్తాం. అందరం నాయకులు కార్యకర్తలు అనేటువంటి ఎవరు లేరు, అందరం సాధారణ కార్యకర్తలమే, జగనన్న సైనికులమే, జగనన్న అభివృద్ధిని కాంక్షించేటువంటి వాళ్ళమే. కాబట్టి అందరం కూడా కలిసి పనిచేద్దామని చెప్పి చెప్పి మీ అందరి సందర్భంగా మనవి చేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి మీతో పాటు కలిసి నా భావాలు పంచుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి సోదరుడు మురళీధర్ గారికి, గోపాలన్నకి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా మిత్రులు.